జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా ఎండలుగా ఉన్నాయి కదా, మేము రోజు కుకుంబర్ తోటి కుకుంబర్ కూలర్ అని రోజు చేస్తుంది మా స్పందన. సరే ఇవాళ మీకు షేర్ చేద్దామని ఆ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఇగోండి, ఇందులో మిక్సీ జార్లో ముందు ఒక 1 ఇంచ్ వరకు అల్లం తీసుకుని అది కట్ చేసి వేసింది. తర్వాత ఇగో ఈ గ్రీన్ కుకుంబర్స్ చాలా బాగుంటాయి అన్నమాట, వీటికి తొక్క కూడా తీయక్కర్లేదు. సో ఇవి వేస్తుంది. అంటే మేము నలుగురు కోసం తయారు చేస్తుంది. వాళ్ళిద్దరూ అయితే శివ స్పందన ఇద్దరు ఆఫీసులకి తీసుకెళ్ళిపోతున్నారు. నేను ఉజ్వల్ ఇంట్లో తాగుతున్నాం. మధ్య మధ్యలో మా హస్బెండ్ కూడా అప్పుడప్పుడు తాగుతారు, బట్ ఆయన అంత రెగ్యులర్గా తాగట్లేదు. కానీ మేమైతే ఈ సమ్మర్ హీట్ బీట్ చేయడానికి ఇది రోజు తాగుతున్నాం. అందులో ఒక 2 చెంబులు నీళ్ళు పోసింది. నీళ్ళు పోసి అది మిక్సీ చేసింది అనమాట. ఒకేసారి అన్ని కుకుంబర్స్ పట్టవు, సో 2 సార్లుగా చేస్తుంది. ఇది స్ట్రెయిన్ చేస్తుంది అనమాట ప్రస్తుతం. స్ట్రెయిన్ చేసిన తర్వాత ఇందులోనే మళ్ళీ ఆ జార్లోనే మళ్ళీ కొంత పుదీనా వేస్తుందండి. ఇంకా మిగిలిన క్యూకుంబర్ ఒకటి ఉంది కూడా, అది కూడా వేసి పుదీనా కూడా వేసి, అదిగో పుదీనా వేసింది. పెద్ద లెక్కేం లేదు, మనకి నచ్చిన ఆ ఫ్లేవర్ నచ్చితే ఎక్కువ వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. బట్ పుదీనా చాలా మంచిది కదా ఈ సమ్మర్లో. మా ఇంట్లో అందరికీ ఆ ఫ్లేవర్ కూడా ఇష్టమే. ఇంకా మళ్ళీ ఇంకో చెంబున్నర నీళ్ళు పోస్తుంది. తనును శివాన్ స్పందన ఇద్దరు బెల్లం అది ఏం వేసుకోవట్లేదు, అలాగే తీసుకెళ్తున్నారు. మాకు మటుకు కొంచెం బెల్లం పౌడర్ కలుపుతుంది, కొంచెం జస్ట్ కలిపామా లేదా అన్నట్టు కొంచెం అక్కడక్కడ తీపి తగులుతుంది అనమాట. సో ఇది కూడా మళ్ళీ స్ట్రెయిన్ చేస్తుంది. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో మనకి రుచికి సరిపడా సాల్ట్ అది వేసుకోవాలి. అదిగోండి సాల్ట్ అండ్ కొంచెం నిమ్మరసం. ఇంకా మేమేమి మిర్చి ఫ్యామిలీవి ఏమీ వాడట్లేదు, గ్రీన్ చిల్లీస్ కానీ లేకపోతే పెప్పర్ కానీ మాకంత అవసరం అయితే అనిపించలేదు. ఆ అల్లం ఒకటి కొంచెం సరిపోతుంది, అందువల్ల మేము అన్నీ ఏమైతే వేసుకోవట్లేదు. సో ఇది అన్నమాట. ఇది చాలా చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఇంకొక సమ్మర్ బీటర్ అన్నది నేను ఇవాళే తయారు చేశాను. నాకు చాలా వేడిగా ఉందని చెప్పాను కదా. సో ఇదేమో సగ్గుబియ్యము ఒక 4 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను నా ఒక్కరి దానికోసమని. ఒక గంట గంటన్నర నానబెట్టుకోవచ్చు, ముందు ప్లాన్ చేసుకుంటే ఓవర్ నైట్ కూడా నానబెట్టుకోవచ్చు. నానబెట్టుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే తొందరగా ఉడుకుతుంది. ఆ తర్వాత ఒక గ్లాసున్నర వరకు నీళ్ళు పోసి అలా కలుపుతూ మనం ఉడకపెట్టుకోవాలన్నమాట, లేకపోతే బాగా అడుగంటేస్తుంది. ఇది చాలా జిగురుగా ఉంటుంది కదా సగ్గుబియ్యం.
సో ఇందులో ఇంకా మనం బెల్లం వేసుకోవాలన్నమాట. అంటే బాగా బాయిల్ అయిపోయింది అనుకున్న తర్వాత మనకు కావాల్సినంత, అదే మనం ఎంత స్వీట్ తీసుకుంటాము అన్న దాన్ని బట్టి బెల్లం వేసుకోవాలి. బెల్లం కరిగే వరకు ఉంచితే చాలు, హార్డ్లీ ఎనీ టైం అనమాట. ఒక 2-3 మినిట్స్లోనే బెల్లం కరిగిపోతుంది. అందులో మనం కలుపుతూ కలుపుతూ ఉంటాం కాబట్టి. ఇదిగో రెడీ అయిపోయింది ఇది. ఒకవేళ ఎవరైనా డయాబెటీస్ వాళ్ళు ఉన్నారు, లేకపోతే స్వీట్ తినడం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు ఈ బెల్లం స్కిప్ చేసేసి సగ్గుబియ్యం కొంచెం చల్లారే వరకు ఉంచుకోవాలి. ఉంచుకుని అప్పుడు అందులో కొంచెం పెరుగు, కొంచెం ఉప్పు వేసి కలుపుకుని అది కూడా తాగొచ్చు. సో ఇదండి, ఈ రెండు సమ్మర్కి బాగా పనికొచ్చేవన్నమాట. మీరు ట్రై చేయండి. Please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.